ఈ వీడియో చూడండి ప్రజలారా. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేసి ఇచ్చినటువంటి వీడియో. తెలుగు దిన పత్రికల మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం ఆలోచిస్తుందో ఒకసారి చూడండి.
మనం రోజూ పేపర్ తెరవగానే ఏం చూస్తాం? పెద్ద పెద్ద హెడింగ్స్, కొందరి ఫోటోలు. ఇంతకీ ఆ వార్తల వెనక అసలు కథేంటి? ఆ కనిపించే ముఖాలు ఎవరివి? పదండి, ఈరోజు మన పత్రికల్లోని వార్తల పొరలు విడదీసి చూద్దాం. అసలు ఎవరి గొంతు వినిపిస్తుందో తెలుసుకుందాం.
అవును, అసలు మనం రోజూ చదివే ఈ న్యూస్ పేపర్లు దేన్ని చూపిస్తున్నాయి? మన సమాజాన్ని ఉన్నది ఉన్నట్టుగా అద్దం పడుతున్నాయా? లేకపోతే కేవలం అధికారంలో ఉన్న కొద్దిమంది ప్రపంచాన్ని మాత్రమే మన కళ్ల ముందు ఉంచుతున్నాయా? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికి సమాధానం వెతుకుదాం రండి.
సరే, ఈ విషయాన్ని తేలిగ్గా అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ టెక్నిక్ వాడదాం. అదే న్యూస్ పిరమిడ్. ఈ పిరమిడ్ సహాయంతో వార్తల్ని ఎలా నిర్మిస్తున్నారో, అందులో ఎవరికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో చాలా స్పష్టంగా చూడొచ్చు. సో ముందుగా ఆ పిరమిడ్ పైకి వెళ్దాం. అంటే శిఖరాగ్రంలో ఎవరున్నారో రైట్. ఈ న్యూస్ పిరమిడ్లో టాప్లో అంటే శిఖరాగ్రంలో ఎవరున్నారు? వార్తల్లో సింహభాగం ఎవరికి దక్కుతోంది? ఒకసారి ఆలోచించండి. ఏ పేపర్ ఫ్రంట్ పేజీ చూసినా మనకు ఎక్కువగా ఏం కనిపిస్తుంది? అవే రాజకీయ నాయకుల ఫోటోలు, వాళ్ల ప్రకటనలు, ప్రభుత్వ నిర్ణయాలు, ఫలానా ఐపీఎస్ ఆఫీసర్ బదిలీ అయ్యారని, ప్రభుత్వం ఫలానా పాలసీ తెచ్చిందని, ఇలా మొత్తం వార్తలన్నీ వాళ్ల చుట్టూనే తిరుగుతున్నట్టనిపించట్లేదా? ఇప్పుడు ఈ నంబర్స్ చూడండి, షాకింగ్గా అనిపించొచ్చు. దాదాపు 85% వార్తల కవరేజ్ కేవలం రాజకీయ నాయకులు, ఉన్నత వర్గాల గురించే. అంటే మిగిలిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలందరికీ కేవలం 15% మాత్రమే. ఇంత పెద్ద గ్యాప్ ఉంటే ఇక మెజారిటీ ప్రజల గొంతుక ఎక్కడ వినిపిస్తుంది? వాళ్ల కథలు, వాళ్ల విజయాలు ఎవరికి తెలుస్తాయి? ఇది ఎంత పెద్ద ప్రభావం చూపిస్తోందో కదా.
సో వార్తల్లోని మెయిన్ క్యారెక్టర్స్ ఎవరంటే లిస్ట్ చాలా సింపుల్. మన ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి, కేసీఆర్, చంద్రబాబు నాయుడు లాంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, లేదా హై లెవెల్ ఐపీఎస్ ఆఫీసర్లు, చివరికి అంతర్జాతీయ రాజకీయ నాయకులు. రోజూ పేపర్లో కనిపించేది వీళ్ళ.
సరే, పిరమిడ్ టాప్లో ఎవరున్నారో చూశాం. మరి ఆ పిరమిడ్కి బేస్ అంటే పునాదిలాంటి సామాన్య ప్రజల సంగతేంటి? వాళ్ళు ఈ వార్తల ప్రపంచంలో ఎక్కడున్నారు? అట్టడుగున ఎందుకుండిపోయారు?
ఫ్రంట్ పేజీలో మెరిసే వార్తలు దాటి లోపలి పేజీల్లోకి వెళితే తప్ప మనకు మెజారిటీ ప్రజల గొంతు వినిపించదు. కాని అక్కడ కూడా ఆ వార్తలను వెతుక్కోవాల్సొస్తోంది. అసలు వాళ్ల గురించి ఎక్కడ రాస్తున్నారు? ఎక్కడ కనిపిస్తున్నారు?
ఇదిగోండి అసలు విషయం. కేవలం 10 నుంచి 15% జనాభాలో మెజారిటీ అయిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు వార్తల్లో దొరుకుతున్న స్థానం ఇంతే. ఎంత విచిత్రం కదా! మెజారిటీ ప్రజల వార్తలు మైనారిటీ వార్తలుగా మారిపోయాయి. సరే, ఆ కొంచెం చోటిస్తున్నారు కదా, మరి అందులో వాళ్ళని ఎలా చూపిస్తున్నారు? ఎప్పుడైనా గమనించారా? 1. ప్రభుత్వ పథకాల లబ్ధిదారులుగా. 2. ఏదైనా సమస్య మీద నిరసన చేసే ఆందోళనకారులుగా. 3. ప్రభుత్వం మీద ఆధారపడ్డవాళ్లుగా. లేదా ఏదైనా నేరం జరిగినప్పుడు వార్తల్లో కనిపిస్తారు. లేదంటే వాళ్ల కుల సంఘాల మీటింగులు, పండుగలప్పుడు. అంతే. వాళ్లని సొంతంగా సాధించిన వాళ్లుగా, నాయకులుగా ఎప్పుడూ చూపించరు. ఎప్పుడూ తీసుకునేవాళ్లుగానే చూపిస్తారు తప్ప ఇచ్చేవాళ్లుగా కాదు. వార్తల్లో ఇచ్చే స్థానం మాత్రమే కాదు, వాడే భాష కూడా చాలా ముఖ్యం. కొన్ని పదాలు కొందరికి అధికారాన్ని కట్టబెడితే మరికొన్ని పదాలు ఇంకొందరిని బలహీనులుగా చూపిస్తాయి. ఆ అధికార భాష ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ ఈ పదాల మధ్య తేడా చూడండి. ఉన్నత వర్గాల గురించి రాసేటప్పుడు అధినేతలు, విధాన నిర్ణేతలు, ప్రముఖులు, పెట్టుబడిదారులు ఇలా ఎంత పవర్ఫుల్ పదాలు వాడుతున్నారో. అదే సామాన్య ప్రజల దగ్గరకొచ్చేసరికి పేదలు, లబ్ధిదారులు, అణగారిన వర్గాలు, గిరిజనులు. అంటే వాళ్లకు వాళ్లుగా ఏమీ లేరని, ఎవరో ఇచ్చే సహాయం మీద ఆధారపడి బతుకుతున్నారని చెప్పకనే చెప్తున్న ఈ పదాలు. ఈ భాష మన ఆలోచన విధానాన్ని ప్రతిరోజూ ప్రభావితం చేస్తూనే ఉంటుంది. సరే, ఇదంతా చూశాక ఈ న్యూస్ పిరమిడ్ మనకు ఫైనల్గా ఏం చెప్తోంది? సింపుల్గా చెప్పాలంటే ఈ పేపర్లన్నీ కలిసి మనకు ఇస్తున్న సందేశం ఒక్కటే. అధికారం, రాజకీయాలు మాత్రమే ముఖ్యం, అంతే. మిగతా విషయాలన్నీ, మిగతా ప్రజలందరూ సెకండరీ. వాళ్ళ వార్తలు వచ్చినా అవి కేవలం సంక్షేమ పథకాల గురించో సమస్యల గురించో ఉంటాయి తప్ప వాళ్లను దేశాన్ని నడిపించే భాగస్వాములుగా ఎప్పుడూ చూపించవు. అంటే మన న్యూస్ పిరమిడ్ ఇప్పుడు పూర్తయింది. ఒకసారి దీన్ని చూస్తే అసలు పిరమిడ్కి, ఈ న్యూస్ పిరమిడ్కి ఉన్న తేడా తెలుస్తుంది. సాధారణంగా పిరమిడ్కి బేస్ చాలా పెద్దగా ఉంటుంది, అక్కడ ఎక్కువ మంది ప్రజలుంటారు. పైకి వెళ్లే కొద్దీ తక్కువ మందుంటారు. కానీ మన వార్తల పిరమిడ్ తలకిందులుగా ఉంది. పైనున్న కొద్ది మందే మొత్తం స్థలాన్ని ఆక్రమించేశారు. కింద ఉండాల్సిన మెజారిటీ ప్రజలు మాత్రం ఎక్కడో అంచులకు పరిమితమైపోయారు. ఇదే మన మీడియాలో కనిపిస్తున్న చిత్రం. ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మన ముందు ఒక్కటే పెద్ద ప్రశ్న మిగిలింది. మన వార్తాపత్రికలు సమాజాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తున్నాయా, లేక అవి ఒక రకమైన సమాజాన్ని నిర్మిస్తున్నాయా? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ రేపటి పేపర్ చదివి చూడండి. అప్పుడు వార్తల వెనుకున్న అస్సలు కథలు మనకు మరింత బాగా అర్థమవుతాయి.
చూసిరు కదా, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన తెలుగు దినపత్రికల పైన ఇచ్చిన విశ్లేషణ. ఈ పత్రికలు ఎవరికి కొమ్ము కాస్తున్నాయి, ఈ పత్రికలలో వచ్చేటువంటి వార్త ఏంది, మన వర్గాలనేమో లబ్ధిదారులు,
బాధితులు,
బాధితులు, అణగారిన వర్గాలు, ఆందోళనకారులు, నిరసనకారులు అనే పదాలేమో మనకు, వాళ్ళేమో పెట్టుబడిదారులు, అధినేతలు, అధిపతులు.
ఆందోళనకారులు, అధినేతలు, అధిపతులు,
ఇగో ఇట్లా చూసిరు కదా, ఈ పత్రికల దొంగ వేషాలన్నీ ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బయట పెడతా ఉంది.
ఇచ్చేటోడు వాడు అన్నట్టు.